Hello friends, Intinti Ramayanam serial May twenty ninth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో పాపకు జ్వరం వచ్చిందని తెలియగానే అక్షయ్ తీసుకెళ్లి వాళ్ళ అమ్మ దగ్గర వదిలిపెట్టేస్తాడు కదా. అదంతా నాటకం తెలుసుకొని కోపంగా ఇంటికి వచ్చి వాళ్ళ తమ్ముడిని కొడతాడనమాట. అంటే అలాగే తర్వాత రోజు పల్లవి శ్రేయకి పెద్ద గొడవ అయితే జరుగుతుందనమాట. ఈ ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఆరాధ్యతో జ్వరం నాటకం ఆడేసింది కమల్ అని తెలియడంతో ఆవేశంగా ఇంటికి వస్తాడు అక్షయ్. కమల్ చొక్కా పట్టుకొని గట్టిగా వాయించేస్తాడనమాట. ఏమైంది అన్నయ్య, ఎందుకింత ఆవేశపడుతున్నావని కమల్ అడిగితే ఏం తెలియనట్టు నటిస్తున్నావంటూ చంప చంప మీద గట్టిగా కొడతాడనమాట అక్షయ్. ఆ సీన్ చూసి ఇంట్లో వాళ్ళందరూ అవాక్కవుతారు. అప్పుడు పల్లవి, ఏంటి బావగారు నా భర్తను ఎందుకు కొడుతున్నారని అడుగుతుంది. అలాంటి పనులు చేస్తున్నాడు కాబట్టి కొట్టానంటూ జరిగిన నాటకం గురించి చెప్తాడు, అందరికీ చెప్తాడు అక్షయ్. చెప్పరా చెప్పు, ఎందుకు ఇలా చేసావని అక్షయ్ నిలదీస్తాడనమాట. అమ్మ ఆరాధ్యకి జ్వరం రావడం చిన్నపిల్ల చేత నాటకం ఆడిచ్చాడు అని వాళ్ళ అమ్మకి చెప్తాడనమాట. ఎంతో కమల్ ఇంకా ఎమోషనల్ అవుతాడు. ఏం చెప్పను అన్నయ్య, వదినకి అన్యాయం చేసి నువ్వు రెండో పెళ్లి చేసుకో అని చెప్పనా, లేక ఆరాధ్యని ఇలాగే మీ పంతాలు పట్టింపుల కోసం బలి చేయండి అని చెప్పాలా, అమ్మా నాన్న కలిసి ఉండాలని ఆరాధ్య చేస్తున్న ప్రయత్నాలన్నీ వ్యర్థమని చెప్పాలా, ఏం చెప్పాలా అన్నయ్య అంటూ కమల్ అడుగుతాడు అనమాట. నువ్వేం చేసినా, నన్ను కొట్టినా, నా కాళ్ళు చేతులు విరిచేసినా కూడా నన్ను నిన్ను వదిని కలపడానికి నేను ప్రయత్నిస్తూనే ఉంటానని చెప్పి కమల్ చెప్తాడు. ఇంకా ఇటువైపు ఇంకోవైపు అవని ఆ పొయ్యలు వేసుకుండా గరిటె తిప్పుకుంటూ ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే వాళ్ళ మామయ్య గారు వంటగదికి వస్తారు. ఏంటమ్మా ఇంత ఆదమరపుగా ఉన్నావు, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. ఏం లేదు మామయ్య గారు, ఆరాధ్యని ఆయన దగ్గర ఉంచాలని నేను పంపించాను, కానీ ఒక్కరోజు కూడా ఉండకుండా వచ్చేసింది, జ్వరం నాటకం వాడి వచ్చేసింది, ఆయన ఎంత బాధపడి ఉంటారో అంటుందన్నమాట అవని. ఈ మాట వినగానే రాజేంద్ర ప్రసాద్ గారు ఎప్పట్లానే ఇదే ఆలోచన వాడికి ఉంటే బాగుండేదమ్మా అంటూ, నువ్వు మాత్రం వాడి గురించి ఆలోచిస్తున్నావు, వాడు నీ గురించి ఏమాత్రం ఆలోచించట్లేదు అని చెప్తాడు. ఇంకా అవని గతంలో తన భర్తతో ఎంత ప్రేమగా ఉండేవారు అని ఇప్పుడు ఎలా మాట్లాడుకుంటున్నారని తలుచుకొని బాధపడుతుందనమాట. అది అక్కడికి అయిపోతుంది. తెల్లారు ఉదయం లేవగానే కమల్ పేపర్ పట్టుకొని ఇంటికి ఇంట్లోకి వచ్చి కేకలు వేస్తాడని అందరూ రండి రండి గుడ్ న్యూస్ అంటూ పిలుస్తాడనమాట. ఇక అందరూ రాగానే చూసారా మన ఫ్యామిలీ గురించి పేపర్లో న్యూస్ వచ్చింది అంటూ చూపిస్తాడు. ఏది ఇలా ఎవరాని పార్వతి తీసుకోండి, చూసావా అమ్మ వదిన చెప్పిన మాటలను హైలైట్ చేస్తూ న్యూస్ రాశారు, స్కూల్ ఫంక్షన్ ఈవెంట్ వార్తను చూపిస్తాడు అనమాట కమల్. అది చూసి పార్వతికి కోపం వచ్చి కాలుతుందనమాట. పక్క శ్రీకర్ పేపర్ తీసుకొని మురిసిపోతాడు అనమాట. ఇది చూసి శ్రేయ వెళ్ళిపోతుంటే శ్రీకర్ ఆపుతాడు. ఏంటి శ్రేయ అలా వెళ్ళిపోతున్నావు, మంచి పని చేసినప్పుడు వదిన గురించి ఒక మాట చెప్తే ఏమవుతుందని అడుగుతాడు. ఇదంతా అవని ఆడిన డ్రామా అని శ్రేయ అంటుందన్నమాట. ఇంకా శ్రేయ మాటకి పల్లవి వాంత పడుతుంది. అవును ఇదంతా అవని ఆడించిన డ్రామాయే, ఎందుకంటే ప్రాజెక్ట్ విషయంలో సంతకం చేయమని బావగారు అడిగినా కూడా మామయ్య గారు చేయలేదు, అవని అక్క చెప్తేనే చేశారు. ఇప్పుడు స్కూల్కి పది లక్షల విరాళం కూడా అవని చెప్తేనే ఇచ్చారు, ఇది మాకు అర్థమవుతుంది, మీకెందుకు అర్థం కావలేదు అత్తయ్య అంటూ వాళ్ళ అత్తయ్య గారికి ఎక్కించాల్సింది ఎక్కిస్తుంది అనమాట పల్లవి. ఇంక ఇలానే అందరికీ లక్షలు కోట్లు విరాళం ఇచ్చుకుంటూ పోతే కంపెనీ దివాలా తీయడం కన్ఫర్మ్, అందుకే మామయ్య గారి చేతిలో ఉన్న పవర్ తీసేసి నేను కంపెనీలో భాగస్వామి అవుతా, ఫైనాన్షియల్ విషయాల్లో భాగస్వామిని అవుతాను అంటూ పల్లవి అంటుందన్నమాట.
ఈ మాట వినగానే శ్రేయ కూడా అయితే నేను కూడా కంపెనీలో భాగస్వామిని అవుతాను అంటుంది. దీంతో పల్లవికి ఇంకా కాలుతుందనమాట. ఏ ఏంటి నువ్వు నేను ఒకటేనా, నువ్వెందుకు ఇందులో దూరుతున్నావు అని పల్లవిపై పల్లవి నోరు పారేసుకుంటుంది అనమాట. ఏ నీకేం హక్కు ఉందో నాకు అదే హక్కు ఉంది, ఆ మాటకొస్తే నీకంటే నాకే ఎక్కువ హక్కు ఉంది, అవని అక్క తర్వాత ఈ ఇంటికి నేను పెద్ద కోడలు కనుక నీకంటే నాకే ఎక్కువ అధికారం ఉంది అని శ్రేయ ఇవి ఇచ్చి పడేస్తుంది అనమాట. ఇవ్వాల్సిన చెప్ అనాల్సిన మాటలన్నీ అనేసింది. ఏంటి అధికారం హక్కులను మాట్లాడుతున్నావు, అవని వెళ్ళిపోయిన తర్వాత ఇంటి బాధ్యతలు చూసుకోమని మామయ్య గారు నా చేతికి తాళాలు ఇచ్చారు మర్చిపోయావని పల్లవి గుర్తు చేస్తుంది అనమాట. నీకు తాళాలు ఇచ్చినంత మాత్రాన అన్నీ నువ్వే చూసుకోవాలని ఏం లేదు, నీకంటే ఎక్కువ ఈ ఇంట్లో నాకే ఎక్కువ అధికారాలు ఉన్నాయంటూ శ్రేయ ఎదురు తిరుగుతుందనమాట. ఏంటి నువ్వు మాట్లాడేదంటూ పల్లవి రేజ్ అవడంతో పార్వతి వీళ్ళ గొడవను చూసి అవాక్కవుతుందనమాట. ఏ ఆపండి అని గట్టిగా అరుస్తుందనమాట. ఏంటి ఇంట్లో సమస్య లేని రోజే ఉండదా, మీరు మళ్ళీ కొత్త సమస్య సృష్టిస్తున్నారా అని చివాట్లు పెడుతుంది. మళ్ళీ కొడుకులను అంటుందన్నమాట. అయినా మీ పిల్లలు ఇలా గొడవ చేస్తున్నారు కంట్రోల్ చేయలేరా అని కమల్ శ్రీకర్ని తిడుతుంది పార్వతి. చెప్తే వినే వాళ్ళకి ఏమైనా చెప్పొచ్చు, వీళ్ళ టైప్ కాదంటే ఇద్దరు వెళ్ళిపోతారు. పార్వతి కూడా చీకొట్టి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత శ్రేయకు వార్నింగ్ ఇస్తుంది పల్లవి. ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, నాపైన గొంతులేసింది ఏంటని పల్లవి అడుగుతుంది. అవును తప్పేముంది, నేను నిజమే కదా చెప్పాను, ఈ ఇంట్లో నీకు ఎంత గౌరవం ఉందో నాకు అంతే ఉంది అంటుంది శ్రేయ. ఓహో ఇంతవరకు వచ్చిందా నీ సంగతి, తేలుస్తా ఉండు అంటూ పల్లవి నేనే వెడ్డిదాన్ని అంటుంది పల్లవి. నేనే వెడ్డిదాన్ని కాదు, నేను కూడా నీ సంగతి చూస్తా అంటూ శ్రేయ అంటుందన్నమాట. ఇంకా శ్రేయ అలా మాట్లాడేసరికి పల్లవి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఏంటి ఇది రెచ్చిపోతుంది, దీని సంగతి ఎలాగైనా చూడాలి అని చెప్పి మనసులో అనుకుంటుందన్నమాట. ఇంకా అటు పక్క ఇంకా వాళ్ళ గొడవ అయిపోయిన తర్వాత ఇటువైపు అక్షయ్ ఎప్పట్లాగానే అక్షయ్ ఆఫీస్లో ఫ్లవర్ డెకరేషన్ చేస్తూ ఉంటుంది అవని. అప్పుడే ఆఫీస్కి వచ్చిన అక్షయ్ అవనిని చూస్తాడనమాట. ఆరాధ్య జ్వరం నాటకం, కమల్ని కొట్టడం ఇవన్నీ గుర్తొస్తాయి. ఇంకా అప్పుడు అవనితో మాట్లాడుతాడు. దీంతో ఇంక నుంచి నువ్వు ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు, ఈ ఉద్యోగం మానే అని అక్షయ్ అంటాడు. ఎందుకండి నా ఉద్యోగం నేను చేసుకుంటే నేనేం మీ ఆఫీస్లో పనిచేయడం లేదు కదా అని అవని అంటుంది. నువ్వు ఇలా చెప్తే ఎందుకు వింటావు, నా అవని కన్సల్టెన్సీకి కాల్ చేసి మాకు మీ సర్వీస్లో అవసరం లేదు, దీనికి మీ ఎంప్లాయ్ అవనియే కారణం అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు అక్షయ్. ఇక ఇది చూసి అవని బాధపడుతుందనమాట. ఎందుకండి ఇలా చేస్తున్నారని అడిగితే, నువ్వు చేసిన పనులన్నీ మర్చిపోయావా, నా చెల్లిని నాన్నని నాకు దూరం చేసావు, తర్వాత నా కూతుర్ని దూరం చేసావు, ఇప్పుడు నా తమ్ముళ్ళు కూడా నాకు ఎదురు తిరుగుతున్నారు, త్వరలోనే వాళ్ళు కూడా నన్ను వదిలి వెళ్ళిపోతారేమో నాకు భయంగా ఉంది, అందుకే నీకు ఎంత దూరంగా ఉండాలని నిర్ణయం అంత మంచిదని నిర్ణయించుకున్నాను, నువ్వు ఇక ఇక్కడికి రాకు, నీ మొహం చూస్తేనే నాకు ఏదోలా ఉందంటాడు అక్షయ్. ఈ మాట వినగానే అవని చాలా బాధపడుతుంది అనమాట. ఇలాంటి ఉద్యోగం నాకు వేరే చోట దొరకక రాక కాదండి నేను ఈ పని చేస్తుందంటూ అవని క్లాస్ పీకుతుందనమాట. అయినా ఆడదాని మంచితనాన్ని మీలాంటి మగవాళ్ళు చేతకానితనంగా చూస్తున్నారు, అసలు ఆడవాళ్ళు కూడా ఇలాంటి పంతాలు పట్టింపులు పడితే వాళ్ళ ముందు మీ మగాళ్ళ కోపం ఆవేశం నిలబడలేవు, అయినా నా సహనాన్ని మీరు అలసుగా తీసుకోవడం మీకు అలవాటు అయిపోయింది, నేను ఎదురు తిరిగితే ఎలా ఉంటుందో మీకు తెలియదు, కానీ నేను బంధాలు కోరుకుంటున్నాను కాబట్టే రోజు మిమ్మల్ని చూడొచ్చని ఇక్కడికి వస్తున్నాను, అది మీకు అర్థం కావడం లేదు.
వీటన్నింటినీ మీరు బాధపడే రోజు ఖచ్చితంగా వస్తుందని చెప్పి అవని వెళ్ళిపోతుంది అనమాట. రోజు వస్తే కొంచెం మీ మనసు ఏమైనా కరుగుతుందేమోనని అందుకని వస్తున్నాను, కానీ లేదంటే మీ వేరే నాకు ఎక్కడా వేరే ఉద్యోగం దొరక్క కాదు, చేతకాక కాదు అని అవని చెప్పాల్సిన మాటలన్నీ చెప్తుందనమాట. అండ్ అలాగే మామయ్య గారిని కూడా నేనే మీ దగ్గరికి రానివ్వలేదు, ఆయన నిజం తెలుసుకొని వచ్చారన్నట్టు చెప్తుంది. ఇంకా సీరియల్ అయితే అయిపోతుంది అనమాట. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే రోడ్డు మీద ఏదో యాక్సిడెంట్ జరిగితే అవని కంగారు పడుతుంది అనమాట. హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పి ఒక కారు ఆపుతుంది. ఆ కారే అక్షయ్ కారు అనమాట. ఇంక ఇది ఏమండి ఎందుకు ఆపావు, నీ ఉద్యోగం తీయించాలనే కక్షతోనే కారు ఆపించావా అని అడుగుతాడంటే, లేదండి అక్కడ ఒక ఆవిడకి సీరియస్గా ఉంది అందుకని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి కారు ఆపాను అని చెప్తుందనమాట. సరే పదాన్ని ఇద్దరు కలిసి హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇంకా అక్కడ సీన్లో ఏం జరిగింది ఏంటి అనేది మనం తర్వాత ఎపిసోడ్లో చూడటమే. ఇంక వెళ్ళ ఇంటికి వెళ్ళగానే పల్లవి ఒక ప్లాన్ వేస్తుంది అనమాట, మొదలు పెడుతుంది. మీరు ఉద్యోగం నేను తీసేశారని అవని యొక్క మన ఇంటి పరువుని బజార్ను పడేస్తున్నాము, నాకు భయంగా ఉంది బావగారు అంటుందన్నమాట. ఎంతలో వాళ్ళ నాన్నగారు వచ్చి అవునమ్మ ఖచ్చితంగా అలానే చేస్తుందంటూ వాళ్ళ నాన్నగారు చక్రధర్ గారు వస్తారు. ఇంకెలా అని చెప్తుంటే ఆ కమల్ అయితే వింటూ ఉంటాడు అనమాట. మరి చూద్దాం ఈయన ఎలాంటి స్టోరీ చెప్తాడు, అవని మీద మళ్ళీ ఏ కొత్త కథ కట్టు కథ అల్లుతుంది పల్లవి. అండ్ అలాగే అక్షయ్ నమ్ముతాడా లేదా అనేది చూడాలి, ఎందుకంటే అక్షయ్ ఆవిడని హాస్పిటల్కి తీసుకెళ్ళాడు కదా, మరి అక్కడ ఏం జరిగింది, ఈ ఈ పల్లవి చెప్పిన ఈ విషయం కూడా అక్షయ్ నమ్మాడంటే ఇంకా సీరియల్ చూడటం కూడా వేస్టే, ఎందుకంటే ప్రతిదీ ఆవిడే చెప్పినట్టే అవుతుంది. మరి డైరెక్టర్ గారు కథని ఏమాత్రం కొంచెం మార్పులు చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మీకు కూడా అలా అనిపించినట్లయితే మన ఛానల్లో కామెంట్ చేయండి వీడియో కింద. ఈరోజు సీరియల్ ఎక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.